ఈ డ్రెస్సులకు ఎంతెంత అమౌంట్ తీసుకున్నాను ఏంటని అయితే చెప్తానండి. ఇది వచ్చేసి ఒక టాప్ అన్నమాట. అలాగే రెండు లాంగ్ ఫ్రాక్స్. లాంగ్ ఫ్రాక్స్ కూడా నేను జిగ్జాగ్ అయితే చేశాను, మోడల్స్ అయితే పెట్టి కుట్టాను అనమాట. చాలా బాగున్నాయి. సో వీటికి ఎంతెంత అమౌంట్ తీసుకున్నాను ఏంటనేది ఈ వీడియోలో అయితే చెప్తానన్నమాట.
హాయ్ అండి, ఈరోజు వచ్చేసి 3 డ్రెస్సులు అయితే నేను ఇప్పుడు బెంగళూరుకి అయితే పంపించాలి. సో ఏవి ఏంటి అనేది చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను 3 ఫ్రాక్స్ అనమాట, 2 ఫ్రాక్స్ ఒక టాప్ అన్నమాట. టాప్ కూడా మోడల్ గానే కుట్టేశాను. సో ఎలా కుట్టాను ఏంటి ఏవి డ్రెస్సులు అని మీకు చూపిస్తాను చూడండి. ఇదొక డ్రెస్, ఇదొక డ్రెస్, ఇదొక డ్రెస్. ఇవి 3 వచ్చేసి నాకు మీషో నుంచి డైరెక్ట్ గా మా ఇంటికి ఆర్డర్ అయితే పెట్టారు. సో ఇవైతే మీకు ఎలా కుట్టాను ఏంటి అనేది చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇది టాప్ అయితే చూపిస్తాను చూడండి. టాప్ వచ్చేసి ఇంక ఇదంతానే మిగిలింది. ఇది వచ్చేసి XXL size అండి. ఇవి క్లాత్ అంటే మనకు డ్రెస్సులు వచ్చేసి అండ్ క్లాత్లు కూడా తక్కువనే అనమాట. దీనికి వచ్చేసి 2.5 మీటర్ ఏమి ఉంది, కానీ లావు ఉన్న వాళ్ళకి మనకి కరెక్ట్ గా అయితే ఇంకా సరిపోతుంది అనమాట. సో చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా నెక్ అయితే పెట్టాను. వీళ్ళు వచ్చేసి బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి 9.5 పెట్టమన్నారు. సో మనకు చాలా డీప్ ఉంటుంది అనమాట. కానీ లావు ఉన్నారు కాబట్టి వీళ్ళకేమంత డీప్ అనిపించదు. సో ఇలా అయితే బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా అయితే కుట్టాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా కుట్టాను అనమాట. అలాగే హ్యాండ్స్ వచ్చేసి చూడండి, ఇలా చాలా బాగుంటాయి ఈ హ్యాండ్స్. ఇలా అయితే కుట్టాను, చూస్తున్నారు, ఇట్లా అయితే కుట్టాను. బాగుంది టాప్ అయితే ఓవరాల్ గా. ఈ టాప్ అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. ఇది మొత్తం 3 అనమాట, ఇవి ఒక్కరివే ఇవి. సో ఇవి వచ్చేసి ఇంకా మిగిలినది ఇదే అనమాట. ఇది వచ్చేసి నేను వీళ్ళకే పంపిస్తాను, ఏమన్నా వాళ్ళకి ఇంకేమన్నా పెట్టించుకోవాలన్నా వాళ్ళు పెట్టించుకుంటారన్న ఉద్దేశంతో పంపిస్తాను అనమాట. నాకు అక్కడ మిగిలిందంటే క్లాత్ పంపిస్తాను రిటర్న్. సో మిగిలకుంటేనే ఇప్పుడు చూడండి, దీనికి దీనికి అస్సలకి మిగలేదు. ఇంకా దీనికన్నా చిన్న చిన్న పీసులు మిగిలాయేమో కానీ దీనికైతే అస్సలు మిగలలేదు. ఇవి మళ్ళా ఇవి వచ్చేసి 5.2 అయితే ఉంటారు హైట్. సో వాళ్ళు అట్లా చెప్పారనమాట హైట్. సో చూస్తేనేమో ఫుల్ లెంత్ కదా, ఇవి వచ్చేసి ఒక్కొక్క ఫ్రాక్ వచ్చేసి 53 హైట్ అయితే ఉన్నాయి. సో మన క్లాత్ 4 మీటర్స్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది మీషో నుంచి పంపించినది 4 మీటర్స్ ఫ్యాబ్రిక్, కానీ చాలా బాగా వచ్చాయండి. ఓవరాల్ అయితే డిజైన్ మోడల్ కూడా బాగుంది, అలాగే డ్రెస్సులు కూడా బాగా సెట్ అయ్యాయి. ఎందుకంటే నేను ఆల్రెడీ వేసుకొని చూసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇవి నా సైజ్ తోనే కుట్టమని చెప్పారు. సో అందుకోసం నేను వేసుకొని అయితే చూశాను. అంటే మూగ పైన ఇట్లా పెట్టుకొని చూసాను అనమాట. అంటే నేను వేసుకున్నానండి డ్రెస్సులు, వీళ్ళు కొత్తవి కదా, మళ్ళీ వాళ్ళు ఇప్పుడు ఫంక్షన్స్ కానీ పెట్టుకొని ఉంటారు, మనం వేసుకొని మళ్ళీ వాళ్ళకి అట్లాగే ఇచ్చేస్తే బాగుండదు కదా. సో అందుకోసం నేను ఊరికి ఇట్లా పెట్టుకొని చూసుకున్నాను అనమాట. మీకు షార్ట్ వీడియోలో కూడా కనిపిస్తుంది. సో ఇట్లా పెట్టుకొని చూసుకున్నాను, నాకు బాగా ఫిట్టింగ్ అందుకు బాగా సరిపోతుంది అనిపించింది. సో ఎందుకంటే ఇవి నా సైజెస్ కాబట్టి కరెక్ట్ గా కూర్చుంటది అనమాట వాళ్ళకి. సో ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ ఇది కూడా అంతే, ఇది ఇది ఒకేలాగానే కనిపిస్తాయి కానీ డిఫరెంటే ఉంటది. చూడండి, ఇది వచ్చేసి ఇది 4 మీటర్స్ ఫ్యాబ్రిక్ తోటి స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇది 4 మీటర్ ఫ్యాబ్రిక్స్. ఇవి మాత్రం 2.5 అయితే ఉంది క్లాత్.
సో ఇది దీంతో వచ్చేసి ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి స్టార్ నెక్ పెట్టేసి ఇలా కుచ్చు అయితే పెట్టాను అనమాట. జిగ్జాగ్ చేసి ఇట్లా కుచ్చు అయితే పెట్టాను. చాలా బాగుంది. వేసుకుంటే ఇంకా చాలా బాగా కానొస్తాయండి. వీళ్ళు ఏమైనా వేసుకున్న ఫొటోస్ ఏమైనా పెడితే నేను ఒకవేళ యాడ్ చేస్తాను. నేను ఈ వీడియో అప్లోడ్ చేసే ముందు, అంటే నేను ఈ వీడియో అప్లోడ్ చేసే కంటే ముందే వాళ్ళు పంపించారనుకోండి ఫొటోస్, యాడ్ చేసేస్తాను ఈ వీడియోకు, లేదంటే కనుక ఈ వీడియోని పంపించేస్తాను. చూడండి ఇట్లయితే కుట్టాను. అలాగే ఇక్కడ వచ్చేసి మనకు 4 మీటర్స్ ఫ్యాబ్రికే కాబట్టి కుచ్చు అనేది దగ్గర దగ్గర ఏం పెట్టలేదండి, ఇట్లా కొంచెం దూరం దూరంగా పెట్టాను. ఇది కూడా బాక్స్ షేప్ లో వచ్చేలాగా కొంచెం డిఫరెంట్ టైప్ లో ఇట్లా కుచ్చు అయితే పెట్టాను అనమాట. వేసుకుంటే మనకు అంత తేడా ఏం కనిపించదు, బాగుంటుంది. అలాగే కింద కూడా చూడండి ఇలా అయితే ప్రిల్స్ అయితే ఇలా పెట్టి కుట్టాను, చాలా బాగుంది కదా. అలాగే హ్యాండ్స్ వచ్చేసి ఇలా అయితే కుట్టాను. హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ మనకు మెడ దగ్గర ఏదైతే కుచ్చు పెట్టుకున్నామో అదే కుచ్చు ఇక్కడ హ్యాండ్ దగ్గర కూడా పెట్టాను. అంటే కొంచెమే అనమాట, క్లాత్ లేదని చెప్పాను కదా. సో 4 మీటర్స్, అందులో ఫుల్ లెంత్ 53 హైట్ ఉన్నాయన్నమాట ఈ ఫ్రాక్స్. అలాగే మనకి ఇక్కడ వచ్చేసి మోడల్స్, సో క్లాత్ అనేది సరిపోలేదన్నమాట. అందుకోసం నేను కొంచెం హ్యాండ్ దగ్గర కవర్ అయ్యేలాగా ఇలా కుచ్చు అయితే పెట్టాను. అలాగే ఈ నుంచి ఇక్కడ దాకా ఎలాస్టిక్ అయితే ఉంటది, ఇక్కడ వచ్చేసి పఫ్ అయితే ఉంటది అనమాట. సో ఇట్లా అయితే ఉంటుంది హ్యాండ్, బాగుంది. ఇది కూడా బ్యాక్ సైడ్ కూడా అండి, ఎప్పుడు ఎలాంటి థ్రెడ్సే కాకుండా కొంచెం డిఫరెంట్ గా 4 టైప్స్ వచ్చేలాగా ఇలా అయితే పెట్టాను. చూడండి మీకు ఇక్కడ ఇట్లా కనిపిస్తుందా, లేదంటే రిఫరెన్స్ పిక్ పెట్టాలండి. ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. ఇట్లా అయితే ఉంటది. బ్యాక్ సైడ్ కూడా బాగుంటుంది. వీళ్ళు వచ్చేసి కొంచెం డిప్ నెక్ అడిగారు కాబట్టి డిప్ నెక్ పెట్టేసాను. అంటే దాదాపు వచ్చేసి 9.5 అయితే ఉంటుంది అనమాట ఈ నెక్ వచ్చేసి. సో ఓకే అండి, ఇది ఒక ఫ్రాకు. ఇంకొక ఫ్రాక్ కూడా ఇలాగే ఉంటుంది కానీ కొంచెం డిఫరెంట్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి 1 ఫ్రిల్ మాత్రమే పెట్టాము కదా ఈ ఫ్రాక్. ఈ ఫ్రాక్ మాత్రం వచ్చేసరికి 3 ఫ్రిల్స్, అంటే కింద 1 ఫ్రిల్, దీనికి వచ్చేసరికి 2 ఫ్రిల్స్ ఉంటది. అలాగే ఇక్కడ ఒకటి ఫ్రిల్, దీనికి కూడా ఒకటి ఇక్కడ ఫ్రిల్ కూడా వస్తుంది. ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇది కూడా చాలా, నాకైతే ఫస్ట్ ఇదే కుట్టే అనమాట, చాలా బాగా నచ్చేసింది ఈ ఫ్రాక్. తర్వాత దీన్ని అంబ్రిల్లా షేప్ లో పెద్దామని చూశాను. ఇదేంటంటే ఫుల్ సర్కిల్ కాకుండా హాఫ్ సర్కిల్ లోకి వస్తుంది అనమాట. హాఫ్ సర్కిల్ అంటే లావు ఉన్న వాళ్ళకి బాగుండదు, ఫుల్ సర్కిల్ అయితేనే బాగుండేది. హాఫ్ సర్కిల్ అంత లుక్ కనిపించదు అనమాట, ఇక్కడక్కడ అట్లా కనిపించేలాగా ఉంటది. అందుకోసం తీసేసి మళ్ళా, అంటే కటింగ్ ఏం చేయలేదు, ఫస్ట్ పెట్టి చూసుకున్నాను ఇట్లా కటింగ్ చేసుకుని ఇట్లా కుడితే బాగుంటుందా అనేసి అయితే. సో అలా చూస్తేనేం సరిపోవట్లేదు క్లాత్, అంటే ఫుల్ సర్కిల్ రావట్లేదు, హాఫ్ సర్కిల్ కి వస్తుంది. బట్ ఏంటంటే మళ్ళా కుచ్చు పెట్టడానికి మళ్ళా అట్లా అసలు బాగుండదు అనమాట. అసలు మామూలుగా కుట్టినా బాగుండదు, ఫ్రిల్స్ లేకుండా మామూలుగా హాఫ్ సర్కిల్ పెట్టినా బాగుండదు లావున్న వాళ్ళకి. అందుకోసం వచ్చేసి దీన్ని మళ్ళీ ఇలాగే ఫస్ట్ ఇది కుట్టాను, ఆ తర్వాత దీని లాగానే మళ్ళీ ఇది కూడా కుట్టాల్సి వచ్చింది. కానీ కొంచెం మోడల్స్ ఇది కొంచెం మార్చాను అనమాట. ఇది 4 మీటర్సే, ఇది 4 మీటర్సే, కానీ దీనికంటే ఇది ఇంకా కొంచెం తక్కువ అనిపించింది క్లాత్. సో ఇప్పుడు వచ్చేసి ఈ ఫ్రాక్ చూడండి.
ఈ ఫ్రాక్ చూడండి, ఇదైతే చాలా బాగుంది కదా, నాకైతే భలే నచ్చేసింది ఇది. చూడండి, ఫ్రంట్ నెక్ దగ్గర ఇది కొంచెం డిఫరెంట్ అన్నమాట. ఈ కుచ్చు డిఫరెంట్, ఈ కుచ్చు డిఫరెంట్. ఈ డ్రెస్ వచ్చేసి కుచ్చు జిగ్జాగ్ చేసి కుచ్చు పెట్టేశాను. ఇక్కడ వచ్చేసరికి ఇది జిగ్జాగ్ లేకుండా నార్మల్ గా కుచ్చు అయితే ఉంటది, చాలా బాగుంటుంది. అలాగే వచ్చేసి ఇది వచ్చేసి స్క్వేర్ నెక్ అన్నమాట. స్క్వేర్ నెక్ కి ఇలా కుచ్చు అయితే పెట్టాను. అలాగే హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా అయితే పెట్టాను అనమాట. వేసుకొని చూపిస్తాను చూడండి, ఇలా అయితే ఉంటది. మీకు ఇక్కడ రిఫరెన్స్ పిక్ కూడా యాడ్ చేస్తాను, ఉంటే ఏమన్నా ఫొటోస్ ఉంటే ఇట్లాంటివి మీకు యాడ్ చేస్తాను. ఇలా అయితే ఉంటుందన్నమాట, చాలా బాగుంటది. మొత్తం ఓవరాల్ గా ఇది డ్రెస్ మొత్తం వేసుకుంటే లుక్ అయితే చాలా సూపర్ ఉందండి. ఇలా చూడండి, ఇక్కడ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అయితే పెట్టాను దీనికి. అలా ఇక్కడ వచ్చేసి చూడండి, ఇట్లయితే ప్రిల్స్ అయితే ఇదైతే బాగా దగ్గర దగ్గర పెట్టేసాను. కొంచెం క్లాత్ ఎక్కువ వచ్చింది అనమాట. ఇది పన్నా అంటే ఎక్కువ వచ్చింది. ఇది 4 మీటర్స్, ఇది 4 మీటర్స్. బట్ ఇది పన్న అనేది కేవలం 2 మీటర్ల పన్ననే ఉంది. ఇది మాత్రం 2.25 అట్లా ఉందన్నమాట. పన్న 2.25 కొంచెం ఎక్కువనే ఉంది పన్న అనేది. సో అందుకోసం కొంచెం ప్రిల్స్ అనేవి ఎక్కువ వచ్చాయి. అందుకోసం దీనికి నేను 3 టిప్స్ అయితే పెట్టుకున్నాను. ఇదొక స్టెప్, ఇదొక స్టెప్, ఇదొక స్టెప్ అయితే వచ్చింది. 3 స్టెప్స్ అయితే వచ్చాయి ప్రిల్స్ అనేవి. చూడండి, ఇదొక స్టెప్, ఇదొక స్టెప్. ఈ లాస్ట్ స్టెప్ కి అయితే కొంచెం దూరం దూరం అయితే పెట్టాను అనమాట ప్రిల్స్ అనేవి. కానీ ఇక్కడ మొత్తం గోల్లో కనిపించదు అంతగా, ప్రిల్స్ మనం తక్కువ పెట్టామన్నట్టు కనిపించదు. సో అందుకోసం వచ్చేసి ఇలా కవర్ అయితే చేశాను అనమాట. చాలా బాగుంది కదా. అలాగే బ్యాక్ నెక్ వచ్చేసి ఇక్కడ పార్ట్ నెక్ పెట్టేశానండి. ఇది కూడా అంతే 9.5 అయితే ఉంటది నెక్. ఇది ఒక్కరే అనమాట డ్రెస్సులు. ఇది చూడండి, ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇది పార్ట్ నెక్, కానీ బోట్ నెక్లు కావు, నార్మల్ నెక్లు అనమాట. కొంచెం బ్రాడ్ గానే తొడిగే వాళ్ళు అనమాట. సో ఇట్లయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. నడుము దగ్గర అయితే ఇంకా చాలా ఎత్తుకులాడి ఎత్తుకులాడి క్లాత్లు అనేవి జాయింట్లు చేసుకుని మరి నడుము దగ్గర ఇట్లా టసల్స్ అయితే పెట్టినాను. మామూలుగా నేను ఏ డ్రెస్ కైనా కానీ నడుము దగ్గర ఖచ్చితంగా ఇవి పెడతాను. నాకు ఇవి పెడితేనే నాకు కుట్టిన ఫీలింగ్ అనేది ఉంటది. ఏ దానికైనా కానీ ఇవి అయితే పెట్టకుండా అయితే ఉండను. కనీసం చిన్న చిన్న పీసులు అయినా యాడ్ చేసుకునైనా కానీ క్లాత్ లేకపోతే ఇవైతే కంపల్సరీగా అయితే పెడతాను అనమాట. అందుకే ఇది కొంచెం సన్నగా, ఇది కొంచెం లాగా కనిపిస్తుంది మీకు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. మీరు స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే కనుక ఇన్స్టాగ్రామ్ పేరు వచ్చేసి, ఇన్స్టా పేజ్ వచ్చేసి Sreelakshmi lifestyle. అక్కడ ఆ పేజ్ లోకి వచ్చి మీరు డిఎం చేయొచ్చు. ఈ డ్రెస్కి వచ్చేసి 500 తీసుకుంటానండి ఛార్జెస్. అలాగే ఈ డ్రెస్ కూడా 500. ఈ డ్రెస్కి వచ్చేసరికి 250 అయితే తీసుకుంటాను. ఓకే,
ఇప్పుడు ఈ డ్రెస్సులు అయితే ప్యాకింగ్ అయితే చేయాలి. ఈ 3 డ్రెస్సులు వచ్చేసి ఒక కవర్లోనే పెట్టేస్తానండి. అలాగే వచ్చేసి ఒక రైస్ బ్యాగ్ అయితే ఉంటదన్నమాట. సో మేము ఇట్లా ప్యాకింగ్ చేయడం కోసమే ఒక బ్యాగ్లో అయితే కొనుక్కున్నాము. సో ఆ బ్యాగ్లో అయితే పెట్టేస్తాము. ఒక మామూలు కవర్లు కూడా ప్యాకింగ్ చేసే కవర్లు ఉంటాయి, కానీ అవి చినిగిపోయే అవకాశాలు ఉంటాయి అనమాట. దూరంగా వెళ్ళేవి కూడా ఉంటాయి కదా. సో అందుకోసం వచ్చేసి ఇట్లా రైస్ బ్యాగులు, చిన్నదాటికైతే చిన్న రైస్ బ్యాగ్, అట్లా 3 టైప్స్లో అయితే తెచ్చుకున్నాం అనమాట మేము బ్యాగులు.
ఇది వచ్చేసి నేను ఒక ప్యాకింగ్ అయితే చేశానండి. ఇది వచ్చేసి చిన్న బ్యాగే. మూడు డ్రెస్సులు వచ్చేసి నేను ఒక కవర్లోనే పెట్టేశాను కదా. సో ఇదంతా నేను మూడు డ్రెస్సులు ఒకటే కవర్లోనే పెట్టడానికి ఏంటంటే, మనం ఎక్కువ బాగా నీట్గా ప్యాకింగ్ చేసి పెట్టేసామనుకోండి, కొంచెం పెద్దగా వస్తుంది ప్యాకింగ్, కొంచెం ఛార్జెస్ అనేవి ఎక్కువ పడతాయి. అందుకోసమే నేను మూడు డ్రెస్సులు ఒకటే డ్రెస్ కవర్లోనే మొత్తం కొంచెం ప్రెస్ చేసేసి పెట్టేసి తర్వాత ఇట్లా ప్యాకింగ్ అయితే చేసి ఇంకా అడ్రస్ అయితే రాసి పంపించేస్తున్నాను. అడ్రస్ మీద ఇట్లా ప్లాస్టర్ అయితే వేసేస్తానండి. మనకు వైట్ కలర్ ప్లాస్టర్ అయితే వేస్తున్నాను. వాళ్ళకి కనిపిస్తుంది అనమాట. ప్యాక్ ఆడ కొరియర్ చేసే వాళ్ళు వాళ్ళు కంప్యూటర్లో నొక్కుతారు కదా, సో అప్పుడు వాళ్ళకి క్లియర్గా కనిపిస్తుంది. అందుకోసం ఇట్లా అలా వైట్ కలర్ ప్లాస్టర్ అయితే వేసేస్తాను. సో ఇది వచ్చేసి ఇక్కడ సైడ్లకి అయితే కుట్టు అయితే వేసేసానండి. ఎందుకంటే ఆల్రెడీ మనకు ప్యాకింగ్ తోనే వస్తుంది కవర్ ఏమో, కానీ నేను ఒక సేఫ్టీ కోసమని మన ఒక కుట్టు అయితే వేస్తాను మిషన్ తోటి. ఇట్లా కొన్ని క్లాత్లు ఉన్నప్పుడైతే, మన పెద్దవి అయితే కనుక ఇంకా నీళ్ళు తీసుకొని కుట్టుతాం అనమాట. సో ఇలా అయితే మొత్తం అయితే ప్యాకింగ్ అయితే చేశాను. ఇప్పుడైతే మా మామ బనగానపల్లికి అయితే వెళ్తున్నాడు. సో తన దగ్గర తను వెళ్ళి పార్సల్ అయితే వేసేస్తాడు. ఓకే, వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. Thank you.